నందమూరి అభిమానులు మొత్తం బాలయ్య బాబు కుమారుడు నందమూరి mokshagna teja ఎంట్రీ కోసం ఎంతో కాలం నుండి ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ఆయన ఎంట్రీ మాత్రం ఇవ్వడం లేదు. ఒకానొక దశలో mokshagna లుక్స్ చూసి ఇతనికి సినిమాల్లోకి వచ్చే ఆసక్తి అసలు లేదేమో అని అనుకున్నారు. కానీ బాలయ్య మాత్రం ఖచ్చితంగా mokshagna ఎంట్రీ ఉంటుంది, కాస్త సమయం కావాలి అని అన్నారు. ఆయన అలా చెప్పిన చాలా ఏళ్లకు కూడా mokshagna మొదటి సినిమా గురించి ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ రీసెంట్ గానే బాలయ్య బాబు వచ్చే ఏడాది అనగా 2024వ సంవత్సరంలో mokshagna ఎంట్రీ ఉంటుంది అని అధికారికంగా చెప్పడంతో నందమూరి అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. అయితే మొదటి సినిమాకి డైరెక్టర్ ఎవరు, హీరోయిన్ ఎవరు, ఎలాంటి జానర్ చేయబోతున్నాడు అనేది అభిమానుల్లో మెలిగే ప్రశ్న. మొదటి సినిమాలో హీరోయిన్ శ్రీలీల అనేది మాత్రం ఫిక్స్. డైరెక్టర్ అనిల్ రావిపూడి అని కొంతమంది, లేదు బోయపాటి శ్రీను అని మరికొంతమంది చెప్తూ వచ్చారు. కానీ వీళ్ళెవరూ కాకుండా వకీల్ సాబ్ డైరెక్టర్ వేణు శ్రీరామ్ రీసెంట్ గానే బాలయ్య బాబుని కలిసి mokshagna కోసం ఒక స్టోరీని వినిపించాడట. బాలయ్య బాబుకి కథ నచ్చింది. వేణు శ్రీరామ్ పవన్ కళ్యాణ్ తో పనిచేశాడు కాబట్టి కథ వినిపించిన వెంటనే పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి వేణు శ్రీరామ్ పనితనం గురించి అడిగి తెలుసుకున్నాడట బాలయ్య బాబు. పవన్ కళ్యాణ్ మంచి టాలెంటెడ్ డైరెక్టర్, అతనితో పనిచేసినప్పుడు చాలా కంఫర్ట్ గా అనిపించింది అని చెప్పాడట. పవన్ కళ్యాణ్ ఆ మాట చెప్పడంతో బాలయ్య బాబు వేణు శ్రీరామ్ సబ్జెక్ట్ ని లాక్ చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న మాట. వేణు శ్రీరామ్ ప్రస్తుతం యంగ్ హీరో నితిన్ తో తమ్ముడు అనే చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ పూర్తి అయిన వెంటనే mokshagna సినిమా చేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు వేణు శ్రీరామ్ 3 సినిమాలు చేస్తే 3 కూడా మంచి హిట్స్ గా నిలిచాయి. కేవలం దిల్ రాజు నిర్మాణ సంస్థలో మాత్రమే పనిచేస్తూ వచ్చిన వేణు శ్రీరామ్ mokshagna చిత్రం కూడా ఆయన బ్యానర్ లోనే చేస్తాడేమో చూడాలి. బాలయ్య కొడుకు కాబట్టి మాస్ రోల్లో అభిమానులు ఊహించొచ్చు. కానీ వేణు శ్రీరామ్ ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ లో mokshagnaను చూపించే ప్రయత్నం చేస్తున్నాడట.